ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే తెలిపిందండి. ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. సుమారు ఆరు వేల రెండు వందల కోట్లు చెల్లించాలని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఉద్యోగుల ఖాతాల్లో బకాయిలు వచ్చి చేరనున్నాయండి. కాగా కూటమి ప్రభుత్వం అడ్మినిస్ట్రేషన్లో దూసుకుపోతుంది. ప్రజలకు సమర్థవంతమైన సేవ చేస్తుంది. అటు ఉద్యోగులను సైతం పరుగులు పెట్టిస్తుంది. మంచి పాలన అందిస్తుందనేలా ఉద్యోగుల సేవలను వినియోగించుకుంటుంది. అయితే ఉద్యోగుల సమస్యలను కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం అడుగులు వేసింది. ఉద్యోగులకు గత ప్రభుత్వం ఇవ్వాల్సిన బకాయిల, అలాగే ఇక ప్రభుత్వం ముందుగా చెల్లించే పెండింగ్ బిల్లులు వివరాలు అయితే చూస్తున్నట్లయితే డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలు, మెడికల్ బిల్లులు, జీపీఎస్ లోన్లు అండి, అలాగే జిఎల్ఐ లోన్లు ముందుగా అయితే వీటిని అయితే చెల్లించాలని అయితే ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఇవన్నీ పూర్తయిన తర్వాత మిగిలిన పెండింగ్ బకాయిలు అయితే ప్రభుత్వం చెల్లిస్తుందండి. త్వరలోనే ఉద్యోగులకు ఈ బకాయిలు అయితే జమ కానున్నాయండి.